సిర్పూర్టి గిరిజన ఆశ్రమ బాలుర పాఠశాలని ఆకస్మికంగా తనిఖీ చేసిన జిల్లా కలెక్టర్ వెంకటేష్. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్టి మండలంలోని ఆశ్రమ గిరిజన బాలుర పాఠశాలలో జిల్లా collector Venkatesh Dhotre, Kagaz Nagar sub collector Shraddha Shukla రాత్రి సందర్శించి పాఠశాలలో నెలకొన్న సమస్యలు ప్రిన్సిపల్ రవీందర్ను అడిగి తెలుసుకున్నారు. విద్యార్థులకు మరుగుదొడ్లు, మూత్రశాలలు సరిగా లేక అవస్థలు పడుతున్నారని, తరగతి గదుల్లో గాలిపంకలు లేకపోవడంతో విద్యార్థులు చదువుకోలేక ఉడకపోతతో తప్పని తిప్పలు పడుతున్నారని జిల్లా కలెక్టర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. అనంతరం విద్యార్థులతో జిల్లా collector, Kagaz Nagar sub collector Shraddha Shukla కలిసి భోజనం చేశారు. అక్కడే హాస్టల్లో నిద్ర చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ విద్యార్థుల సంక్షేమం, భవిష్యత్తు దృష్ట్యా ప్రభుత్వం సకల సౌకర్యాలతో కూడిన నాణ్యమైన విద్య అందించేందుకు చర్యలు తీసుకుంటుందని, ఈ క్రమంలో విద్యార్థులకు అందుతున్న సౌకర్యాలపై ప్రభుత్వ ఆదేశాల మేరకు హాస్టల్ నిద్ర చేయడం జరుగుతుందని తెలిపారు. విద్యార్థులకు సకాలంలో మెను ప్రకారం పోషక విలువలు కలిగిన ఆహారాన్ని అందిస్తూ వారి ఆరోగ్య స్థితిగతులను పర్యవేక్షించాలని తెలిపారు. ఆయన వెంట స్పెషల్ అధికారి ప్రభాకర్, అడిషనల్ రామకృష్ణ, ఎంపీడీఓ సత్యనారాయణ, తహసీల్దార్ శ్రీనివాస్, ఎస్ఐ కమలాకర్ తదితరులు పాల్గొన్నారు.
చాలా ప్రాక్టీస్ చేయండి మీరు. వెరీ గుడ్, మంచిగా ప్లేస్ చేశారు. కూడా ఎక్కువ. సో మీరు నెక్స్ట్ బ్యాచ్ నేర్పిస్తున్నారు లేదా? సో అందరికీ కొత్త వాళ్ళకి నేర్పిస్తున్నారు. మీరు ఇక్కడ నుంచి వెళ్ళిపోతే అక్కడ మళ్ళీ నేర్పిస్తున్నారు.
రెండు మైనస్లు ఉన్నాయి కదా, మైనస్ ఉంటే ఏం చేయాలి? అడిషన్. ఎంత అవుతుంది? Forty two plus sixty five. చెప్పండి, ఇక్కడ చేయండి, నోట్బుక్ లో చేసి చెప్పండి.
చెప్పండి, చేయండి చేయండి.
One nought seven, very good. One nought seven. So one nought seven by thirty five. Okay, ఇక్కడ twenty seven twenty nine minus one nought seven.
కావాలని ఎవరు టీచర్ అయ్యి ఎక్కడ పోతావు? ఎవరు ఎవరు చదివిస్తావు? నేర్పిస్తావు ఎవరికి? ఏ స్టూడెంట్స్? హైదరాబాద్ స్టూడెంట్స్, ఆసిఫాబాద్ స్టూడెంట్స్? ఎక్కడ వస్తుంది అక్కడ ఉందా? ఓకే. అంటే చదివిన తర్వాత ఆసిఫాబాద్కి సర్వీస్ చేస్తారా లేదా? పోలీస్ లో కూడా ఎక్కడ పని చేయాలనుకుంటున్నారు? నువ్వు పోలీస్ అన్నావు కదా, ఎక్కడ వెళ్తావు?
మీ పేరేంటి? కాదు, that is our duty. మన డ్యూటీనే అది. సో that is మేము ఎక్కువ ఎక్స్ట్రా పని చేస్తున్నామని ఇలా అంటున్నారు మీరు. ఆ రకం కాదు కదా.
లేదు.
That is our duty. ఎవరు వెళ్తున్నారు ఇంటికి పోతే కూడా వాళ్ళు చూసుకోవాలి.
చేస్తాం సార్. పేషెంట్ ఇంటికి పోతే కంపల్సరీ పేరెంట్స్కి ఫోన్ చేసి తెలుసుకుంటాం.
ఎవరు ఎవరు రాజేష్?
పగలన్న షాప్ సార్ ఇది.
పేషెంట్ అయింది. షుగర్ వచ్చిపోయింది sir.
ఎవరికి?
Five number sir.
Nine number.
Patient అయింది సార్.
మీ ఫ్రెండ్ పేరేంటి?
రాజేష్ సార్.
రాజేష్ యాదవ్. ఎప్పటి నుంచి?
నిన్న సాయంత్రమే పంపారు సార్.
నిన్న సాయంత్రం. ఇంకా ఇంకా ఎవరు?
చరణ్ చరణ్
చరణ్ కూడా లేదు. ఓకే.
సార్. ఒక గేమ్స్కి వెళ్ళింది సార్.
ఏం చేయలేదా? ఎక్కడే?
పూర్తి అయ్యాల ఉద్దేశంతో మేము తీసుకొచ్చి దగ్గర పెడుతున్నాం. ఏ, పిల్లవాడు మళ్ళీ రాయాలంటే కాపీలు ఇబ్బంది అవుతాయి అన్నది.
మీరు బయట కూడా పోతారా? బయట టాయిలెట్ పోతారా అనిపిస్తున్నారు.
లేదు, ఇక్కడ వరకు సార్, ఇక్కడ వరకు సార్.
అవును.
ఈ పక్కన పొలం ఉంది సార్ మొత్తం. ఈ పక్కన పొలం ఉంది.
ఇప్పుడు ఇది అన్ని చూస్తే
దీంతోటే ప్రాబ్లం ఉంది సార్ బాగా.
స్మెల్ వస్తుంది. There is వాళ్ళు టాయిలెట్ ఇక్కడనే వెళ్తారు.
లేదు సార్, లేదు సార్. ఈ- ఈ వాటర్ ఉంటుంది సార్ దీంట్లో బాగా. దీంట్లో వాటర్ ఇప్పుడు ఇక్కడ చూడగానే వాటర్ వస్తుంది. ఇప్పుడు వెళ్ళి కూడా సార్, వెళ్ళినప్పుడు గ్రౌండ్
ఇవన్నీ గ్రాస్
రెండు
Four minutes.
Three two
ఏ యాభై సెకండ్లు చేసిన చాలే.
సరిపోతుంది.
స్పేస్ కొంచెం మంచిగా చేసుకొని.
దీనికి వార్డెన్ సపరేట్ సార్ దీనికి డిడిఓ అండ్ నేను హెచ్ఎం డిడిఓ వేరు అయినప్పటికీ ఇద్దరు కోఆర్డినేషన్ నడుపుతున్నాం సార్.
इसको एक ये नहीं कर सकते हम, इसको सिर्फ रेत ये स्ट्रक्चर लगा छोटा, तब तक आप जब तक वो करोगे तब तक शेड जैसा कर नहीं सकते। नहीं, जैसे ओपन रखते थोड़ा सा ये तो सब शेड, जैसे वेंटिलेशन ये लाइट और हवा आना है, तो तब तक ऐसे।
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight nine nine and zero four zero two seven one four eight six nine nine.